నమస్కారం, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కామెర్ల వ్యాధితో బాధపడుతూ ఉంటారు. అయితే ఆ కామెర్లు ఎలా వస్తాయి, అవి ఎన్ని రకాలు ఉంటాయి, వాటిని గుర్తించడం ఎలా, వాటి నివారణ చర్యలు ఏంటి అనేది ఈరోజు మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు. ఈ కామెర్లు అనేటివి ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటిని గుర్తించడం ఎలా?
ఈ కామెర్లు 5 రకాలు ఉంటాయి. ఈ కామెర్లు ఒకటి పచ్చ కామెర్లు, కామెర్లు, ఎండు కామెర్లు, ఉబ్బు కామెర్లు, తెల్ల కామెర్లు అని 5 రకాల కామెర్లు ఉంటాయండి.
వీటిని గుర్తించడం అంటే వ్యాధి సోకిందని రోగి గుర్తించడానికి ఏమైనా సులువైన మార్గాలు ఉన్నాయా?
ఉన్నాయండి. పచ్చ కామెర్లు అయితే ఇది వైరస్ వలన వస్తుంది. చాలామంది నీసు పదార్థాలు, ఆల్కహాల్ సేవించడం వలన లివర్ డ్యామేజ్ అయ్యి పచ్చ కామెర్లు వస్తాయి. కళ్ళు పచ్చగా ఉంటాయి, మూత్రం కూడా పసుపు కలర్లో వస్తాయి. ఈ కామెర్లను తెలుసుకోవాలంటే ఉదయం వచ్చే మూత్రంలో కొన్ని బియ్యం గింజలు వేసి చూసినట్టయితే కొంత టైం వరకు బియ్యం కూడా పచ్చబడిపోతాయి.
మరి దీనిని నివారించడానికి ఏమైనా ఆయుర్వేద చిట్కాలు కానివ్వండి ఏమైనా ఉన్నాయా? అంటే త్వరగా చాలా మందికి ఏంటంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కలిగినటువంటి ప్రాబ్లం నివారించడానికి చాలా పెద్ద పెద్ద హాస్పిటల్ తిరుగుతూ ఉంటారు. కానీ ఆ వ్యాధి అనేది ఇంగ్లీష్ మెడిసిన్తో సరిగా నయం కాదని, కేవలం నాటు మందులతో మాత్రమే సాధ్యమవుతుందని చాలా మంది అంటూ ఉంటారు. అయితే ఏదైనా సులువైన చిట్కాలు ఉన్నాయా దీనికి?
దీనికి ప్రారంభ దశలో చాలా సులువైన చిట్కాలు ఉంటాయండి.